ఎవరికైతే సార్ మాకు ఈ రూమ్కి సంబంధించిన ఆగ్నేయం ఉంది అని అనిపిస్తుందో మీకోసమే ఈ వీడియో. ఎవరికైతే ఈ రూమ్కి సంబంధించి వాయువ్యంలో మా ద్వారం ఉంది అని అనిపిస్తుందో మీకోసమే ఈ వీడియో. ఎవరికైతే ఇది నైరుతి అనిపిస్తుందో మీకోసమే ఈ వీడియో. చూడండి, మీరు ఏం చేయాలంటే కబోర్డ్ వర్క్ చేసుకుంటారు, ఓకేనా? కబోర్డ్ వర్క్ చేసుకునేటప్పుడు ఈ డోర్కి సంబంధించి ఇక్కడ ఒక చిన్న కబోర్డ్ లాంటిది మీరు చేసేసుకుంటే ఈ డోర్ ఇటు ఓపెన్ అవుతుంది, ఈ డోర్ ఇటు ఓపెన్ అవుతుంది. ఓవరాల్గా చూస్తే ఈ వాల్ని అది క్యాలిక్యులేట్ తీసుకుంటుంది కాబట్టి అప్పుడు ఓవరాల్గా ఏమవుతుందంటే ఈ డోర్కి సంబంధించి, ఈ డోర్ ఉంది కదా, ఈ డోర్కి సంబంధించి ఆటోమేటిక్గా ఆగ్నేయం వైపు ఎక్కువ, ఈశాన్యం వైపు తక్కువ అయి ఇది ఈశాన్యం వైపు జరిగిన డోర్ కిందికి పరిగణించబడుతుంది. సో ఇక్కడ సింపుల్ మధ్య ద్వారా.